కరకరలాడే జంతికలు తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. మనం బియ్యం నానబెట్టుకుని ఆరిన తర్వాత మనం పిండి ఆడించుకోవాలి. ఈ కొలత ఎలాగంటే డెబ్బై ఐదు పర్సెంట్ బియ్యం పిండి అయితే ఇరవై ఐదు పర్సెంట్ గుల్ల శనగపప్పు వేసుకుని మనం ఆడించుకోవాలి. ఆడించుకున్న తర్వాత పిండి ఇది. తెల్ల నువ్వులు కూడా వేసుకున్నాం మనం, సరిపడా మనకి ఎన్ని కావాలంత నువ్వులు వేసుకున్నాం. సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాం. సరిపడా కారం వేసుకుంటున్నాం. మనం నీళ్ళని బాగా మరిగించుకుంటున్నాం. మొత్తం అన్నీ కలిసేటట్టు మనం కలుపుకుంటున్నాం. కారం, ఉప్పు, నువ్వులు, తెల్ల నువ్వులు అన్నీ మనం పిండిలో బాగా కలిసేటట్టు కలిపేసుకుని మరిగిన వాటర్ని దీంట్లో వేసుకోవాలి. బాగా మరిగించుకున్న తర్వాత వాటర్ని వేసుకుని మనం గరిటెతో కలుపుకోవాలి. బాగా పలచగా అవ్వకుండా మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఆ పిండిని కలుపుకోవాలి. మనం ఇలా రావాలి ముద్ద కింద, బాగా పలచగా అయితే వద్దు. మనం ఇలా ముద్ద కింద వస్తేనే జంతికలు బాగా వస్తాయి. మనం కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాం. మనం జంతికలు వేసుకునే దాంట్లో మనం ఈ పిండిని వేసుకుని మనం జంతికలు తయారు చేసుకోవాలి. దీని మీద పెట్టుకుని మనం జంతికలు వేసుకుంటున్నాం. ఆయిల్లో మనం జంతికలు వేసుకుంటున్నాం. అలా మనం షేప్ అలాగా వచ్చేటట్టు మనం జంతికలు తయారు చేసుకుంటున్నాం.
బంగారం కలరు వచ్చింది అంటే జంతికలు రెడీ అయినట్టు మనం తీసేసుకోవచ్చు ఆయిల్లోంచి. జంతికలు చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. కరకరలాడే బియ్యం పిండి జంతికలు రెడీ అయినాయి. ఈ రెసిపీ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.